Hi viewers, namaste. Welcome back to our channel Sri Lasya Tailoring Institute. Hi అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? ఓకేనండి. లాస్ట్ క్లాస్లో మీకు బ్యాక్ పార్ట్ ఎలా మార్కింగ్ చేయాలి, మెజర్ చేయాలి చెప్పాను, కటింగ్. తర్వాత హ్యాండ్ కూడా ఎలా మెజర్ చేయాలి, కటింగ్ ఎలా చేయాలి, మార్కింగ్ చేయడం కూడా చూపించాను. ఇప్పుడు ఫ్రంట్ అంటే one by one step by step నేర్చుకోండి. ఫస్ట్ మనం పేపర్ కటింగ్లో బ్యాక్ పార్ట్ అనేది చేయాలి, తర్వాత హ్యాండ్స్ తీయాలి. హ్యాండ్స్ తీసాక మనం ఫ్రంట్ పార్ట్కి రావాలి. ఓకేనా? స్టెప్ బై స్టెప్ ఇప్పుడు క్లాత్లో కూడా సేమ్ అదే ప్రాసెస్ అండి. ఇప్పుడు ఫ్రంట్ ఎలా మార్కింగ్ చేయాలి, మెజర్ చేయాలి అనేది మీకు చూపిస్తాను. ఇంకెందుకంటే ఆలస్యం, క్లాస్లోకి వెళ్ళిపోదాం. ఇదిగోండి, ఇది ఫ్రంట్ పార్ట్. ఇది కూడా నేను రివర్స్లోనే చూపిస్తున్నాను. మనం బ్యాక్ పార్ట్ ఫస్ట్ కట్ చేసుకున్నాం కదండి, ఈ బ్యాక్ పార్ట్ ఉంచాలి. ఈ బ్యాక్ పార్ట్లోనే మనం సగం పార్ట్ అనేది వచ్చేస్తుంది ఫ్రంట్ పార్ట్. మనకి ఇప్పుడు ఎంత అండి, బ్యాక్ పార్ట్ పొడుగు పదిహేనున్నర వచ్చింది. ఫ్రంట్ పార్ట్ వచ్చేటప్పటికి షేప్కి ఒక టూ అండ్ హాఫ్ ఇంచెస్ తీసేస్తామండి బ్యాక్ పార్ట్లో నుంచి. ఇలా చూసారా, ఇది ఇక్కడ నుంచి ఒక టూ అండ్ హాఫ్ కింద నుంచి ఒక టూ అండ్ హాఫ్ మార్కింగ్ చేశాను. ఇలా మార్కింగ్ చేసి చూసారా, ఇక్కడ నుంచి టూ అండ్ హాఫ్ మార్కింగ్ చేశాను. ఇది షేప్కి అండి. ఇది ఇలా ఫోల్డింగ్ పెట్టాలి. ఇలా ఫోల్డింగ్ పెట్టేసి ఇలా మడత పెట్టాను. పెట్టేశాక ఈ పేపరు ఇలాగే చూసారు, ఫోల్డింగ్కి ఈ ఫోల్డింగ్ టచ్ అయ్యేటట్టు తీసుకోండి. కింద కొంచెం గ్యాప్ ఉంచండి, మీకు లైన్స్ గీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇలా ఇలా సెట్ చేసి మొత్తం ఈ బ్యాక్ పార్ట్ అనేది మొత్తం ఇలా డ్రా చేసేయాలండి. డ్రాయింగ్ చూడండి, నేను వేస్తున్నాను. ఇలా మార్కింగ్ చేసుకోండి. బ్యాక్ పార్ట్ వస్తే మనకి సగం ఫ్రంట్ పార్ట్ వచ్చేసినట్టేనండి. ఇలా మార్కింగ్ చేసేసుకోండి. ఫస్ట్ మొత్తం చుట్టూ మార్కింగ్ చేసేయండి. మెడ కూడా మార్కింగ్ చేయండి.
ఒక స్ట్రైట్ లైన్ మెడకి ఇలా గీసుకుంటే సరిపోద్ది, ఫుల్గా అవసరం లేదు. చూసారా, ఫ్రంట్ పార్ట్లోని మొత్తం మార్కింగ్ చేస్తాను. బ్యాక్ పార్ట్లో ఇప్పుడు మనం ఫస్ట్ నేను ఏం చెప్పాను, బ్యాక్ పార్ట్లో ఒక టూ అండ్ హాఫ్ ఇంచెస్ అంటే కింద నుంచి ఒక రెండున్నర ఇంచులు మార్కింగ్ చేసి దాన్ని ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని పేపర్లోని కొంచెం ఎక్స్ట్రా ఉంచుకోండి. ఈ ఫోల్డింగ్ ఈ ఫోల్డింగ్ అనేది కలాలి. ఓన్లీ ఇది పేపర్ కటింగ్ అండి. మీకు డౌట్ వస్తుంది రావచ్చు, ఏమైనా డౌట్స్ ఉంటే మీకు కమెంట్ బాక్స్లో చెప్పండి, అడగండి, నేను చెప్తాను. ఓకేనా? ఇది ఇలా మార్కింగ్ చేసేసుకోవాలండి. యాజ్ it is ఇలాగా మొత్తం మార్కింగ్ చేసేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసాక ఇప్పుడు బ్లౌజ్ ఉంది కదండి, బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ హుక్స్ల వైపు తీసుకోవాలి మనం. హుక్స్లు ఉన్నాయి కదా, అటు సైడ్ మాత్రం మనం తీసుకోవాలి, తాళ్ళ వైపు తీయద్దు, హుక్స్ల వైపు మనం మార్కింగ్ చేసుకుందాం. షోల్డర్ చూడండి, షోల్డర్ నుంచి పెట్టాలి. ఇది షోల్డర్ చూసారా, మార్క్ చూసారా కనిపిస్తుంది కుట్టు. ఇక్కడ నుంచి మనం ఖర్చు పైకి ఉంది కదా, ఇక్కడికి ఇక్కడ నుంచి కొలుచుకోవాలి మనం. ఇది కుట్టు, ఖర్చు పైకి ఉంది, పైకి ఉన్నా లేకపోయినా ఖర్చుకి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంచుకొని మనం మార్కింగ్ చేయాలంటే ఇక్కడ నుంచి పెట్టాలి. చూడండి, ఆల్రెడీ ఇక్కడ నేను భుజం మెడ అది గీసాను కదా, అక్కడే నేను మార్కింగ్ చేస్తున్నాను. చూడండి నేను ఎలా పెడుతున్నానో ఒకసారి చూడండి. ఇది ఒక స్ట్రైట్ లైన్ అనుకోండి మీరు, ఈ ఫోల్డింగ్ ఉంది కదా, ఇది ఒక స్ట్రైట్ లైన్ అనుకోండి. ఇలాగా ఫ్రంట్ పార్ట్ అనేది ఇలా సెట్ చేసుకోవాలి. ఓకేనా? చేసి ఈ హుక్స్ ఎక్కడైతే ఈ లైన్కి టచ్ అయిందో అక్కడికి ఫస్ట్ మార్కింగ్ చేసేస్తున్నాను. అక్కడి నుంచి ఒక అరించ్ ఎక్స్ట్రా పైకి మార్కింగ్ చేయాలి. చూడండి, నేను షోల్డర్ నుంచి ఒక అరించు ఖర్చు నుంచి మడత పెట్టి ఫోల్డింగ్ పెట్టి చూస్తున్నాను. ఇలాగా కొంచెం మనం మార్కింగ్ చేసాం కదా, అక్కడి నుంచి చూడండి ఇదే లైన్లో వస్తున్నాను ఫ్రంట్ నెక్కి. ఈ లైన్కి ఫస్ట్ హుక్స్ ఎక్కడైతే టచ్ అయిందో అక్కడ మార్కింగ్ చేసుకోవాలి. అక్కడి నుంచి ఒక అరించ్ అనేది ఎక్స్ట్రా మార్కింగ్ చేయాలండి పైకి. ఇక్కడ హుక్స్ దగ్గర నుంచి ఒక అరించ్ పైకి మార్కింగ్ చేయాలి. ఓకేనా? ఇప్పుడు ఈ హుక్స్ ఇలాగే పట్టుకొని షేప్ ఉంది చూడండి, ఇక్కడ షేపు కటింగ్ ఉంది చూసారు, ఇక్కడ పట్టుకోండి. ఈ ఫస్ట్ హుక్స్ నుంచి ఈ షేపు కటింగ్ ఉంది కదా, అక్కడ ఎక్కడైతే షేప్ కటింగ్ వచ్చిందో అక్కడికి ఇలా మార్కింగ్ చేయండి. ఇలా షేప్ కటింగ్కి అంటే ఈ గీతకి మార్కింగ్ చేసేసి అక్కడి నుంచి కిందకి ఒక అరించ్ మార్కింగ్ చేయండి.
నేనేం చెప్పాను, ఈ షోల్డర్ నుంచి ఇలాగ మెడ పెట్టాను. ఈ లైన్కి ఎక్కడైతే ఫస్ట్ హుక్స్ టచ్ అయిందో అక్కడికి మార్కింగ్ చేశాను. అక్కడి నుంచి పైకి ఒక అర ఇంచు ఖర్చుకి ఎక్స్ట్రా పెట్టుకోవాలి, ఓకేనా. తర్వాత ఈ ఫస్ట్ హుక్స్ ఉంది కదా, అక్కడి నుంచి ఇలాగ ఇదే లైన్ మీద షేప్ ఎక్కడైతే కుట్టు ఉందో షేప్ కుట్టు అక్కడికి ఇక్కడ ఇది ఇలా ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. ఈ ఫస్ట్ హుక్స్ నుంచి షేప్ కటింగ్ ఎక్కడికి వచ్చిందో అక్కడికి ఇలా మార్కింగ్ చేయాలి. అక్కడి నుంచి ఒక అర ఇంచు కిందకి మార్కింగ్ చేసుకోవాలి, ఓకేనా. ఇది మెడ నుంచి పైకి అరించు, ఈ షేప్ నుంచి కిందకు ఒక అరించు మార్కింగ్ చేసుకోవాలి. ఇది అయిన తర్వాత డాట్కి కరువుకి ఎలా మార్కింగ్ చేయాలనేది మీకు చూపిస్తాను. ఇది ఉంది కదా, ఇది మెయిన్ డాట్ అండి. ఇది ఇది మెయిన్ డాట్ చూడండి ఎలా పెట్టుకోవాలి. ఇది షేప్ అతికింది ఉంది కదా, ఆ షేప్ అతికిన దగ్గర నుంచి ఇలాగా చూసుకోవాలి. ఎంత వచ్చిందంటే ఫోర్ వచ్చిందండి నాకు. ఇది ఇలా కొలండి, ఎంత వస్తే అంతకి మార్కింగ్ చేయండి. కొంతమందికి మూడున్నర రావచ్చు, కొంతమందికి నాలుగు పాతకు నాలుగు రావచ్చు, కొంతమందికి నాలుగు పావు కూడా రావచ్చు. ఇది ఎంత వస్తుందో చూడండి. సెంటర్ డాట్ నుంచి ఈ స్ట్రైట్గా ఇలాగ అడ్డగా చూసుకుంటే ఎంత వచ్చిందో నాలుగు వచ్చింది కదా, అక్కడికి మార్కింగ్ చేసుకోండి. అది మార్కింగ్ ఏంటంటే ఇక్కడ ఆల్రెడీ కింద లైన్ గీసాం కదా, కనిపిస్తుందా? ఈ లైన్ గీసిన దగ్గర ఈ నాలుగు ఇంచులు మార్కింగ్ చేయాలి ఇలా అడ్డగా. ఇది చేసామా? చేసిన తర్వాత మనం హ్యాండ్కి ఏంటది లోతు తీసాం కదండి, ఫ్రంట్ సైడ్ లోతు రావాలని. అలాగే మనకి ఫ్రంట్ పార్ట్ కూడా ఈ చంక దగ్గర లోతు కావాలండి. ఆ లోతు ఎలా అనేది మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇక్కడ మార్కింగ్ చేస్తాం కదా ఆల్రెడీ షోల్డరు, పైనుంచి ఇదంతా టేప్తో కొలండి ఎంత ఉందో చూసారు. నేను ఎలా టేప్ తిప్పుతున్నానో మీరు అలాగే తిప్పుతూ కొలుస్తూ రండి. ఎంత ఉంది? ట్వెల్వ్ వచ్చింది నాకు. ఎంత ఈ చంక లూజ్ అంతా కరువు పన్నెండు వచ్చింది. పన్నెండులో సగం ఎంతండి? ఆరు ఇంచీలు. ఇలా కొలిచి ఈ ఆరు ఇంచీలు ఎక్కడైతే వచ్చిందో అక్కడికి ఇలా మార్కింగ్ చేయండి. చేసిన తర్వాత అక్కడి నుంచి ఇలాగా ఈ ఆరు ఇంచుల నుంచి లోనకి ఒక అరించు మార్కింగ్ చేయండి. ఈ ఆరు ఇంచులు మార్కింగ్ చేసిన దగ్గర నుంచి లోనకి అరించు మార్కింగ్ చేయండి. చేసిన తర్వాత ఈ అరించుని ఇలా కలుపుకుంటారండి. చూసారా నేను ఎలా తీస్తున్నానో అలాగే మీరు మార్కింగ్ చేయండి. ఇలా వచ్చి మళ్ళీ ఈ స్ట్రైట్ లైన్లోకి ఇలా వెళ్ళిపోవాలండి. చూసారా ఈ స్ట్రైట్ లైన్ నుంచి ఇలాగ వచ్చాను ఇలా పై. ఇది చంకలోతు, ఓకేనా. ఇప్పుడు ఈ మార్కింగ్స్ అన్నీ మనం గీసేసుకుందాం. నెక్ ఇది కూడా వన్ ఇంచే తీసుకోండి. ఇలా గీసేసుకొని వన్ ఇంచ్కి మార్కింగ్ చేసి, ఇదిగోండి వన్ ఇంచ్కి మార్కింగ్ చేశాను. ఈ కరువు కూడా వన్ ఇంచ్కి మార్కింగ్ చేసి తీసుకోండి ఫ్రంట్ నెక్కి. తర్వాత ఇప్పుడు ఈ రెండు ఉన్నాయి కదా, ఇది అసలుది, ఇది ఎక్స్ట్రా తీసుకున్నాం కాబట్టి ఈ ఎక్స్ట్రా నుంచి నాలుగుకి ఇలాగా చిన్న కరువు తీయండి ఇలా. ఓకేనా? ఇలా చూసారా, ఫ్రంట్ పార్ట్ రెడీ అయ్యింది. ఇది ఫ్రంట్ నెక్, ఇది ఓపెన్ పట్టింది, ఇది షేపు ఫోర్ ఇంచెస్, ఇది చంకలోతు. మీకు ఇక్కడ మెజర్మెంట్స్ అవి రాసి చూపిస్తాను ఫోటో ఇయర్స్. ఇప్పుడు ఇది కటింగ్ చేద్దాం. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది కటింగ్ చేద్దాము. చూడండి, ఈ లోతు మార్కింగ్ చేసాం కదండి, అదే మనం కట్ చేయాలి. తర్వాత షోల్డరు, ఇది ఫ్రంట్ పార్ట్ అండి, ఇది ఫ్రంట్ పార్ట్ ఇదండి. మనం నెక్స్ట్ క్లాస్లో షేప్ ఎలా కట్ చేయాలి, ఇక్కడికి ఒక టూ అండ్ హాఫ్ మీ పీసెస్ తీస్తాం కదండి, ఈ పీసు ఎలా కట్ చేయాలనేది మీకు నేర్పిస్తాను. ఓకే వ్యూవర్స్, నమస్తే. Stay tune our channel Sri Lasya Tailoring Institute. Okay viewers, bye.